శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివ సమారంభం పంచాచార్య సమన్వితం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సమస్తమైనటువంటి Manasa T V ప్రేక్షకులు మరియు ఇతర శివ విష్ణు సంబంధమైనటువంటి భక్తాదులందరికీ కూడా ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాస సందర్భంగా శరణు శరణార్థులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కార్తీక మాసం అనేటువంటిది హైందవ ధర్మములో ఎంతో పవిత్రమైనటువంటి మాసము. ముఖ్యంగా మనకు అశ్విని మొదలుకొని రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలు, మేషము మొదలుకొని మీనము వరకు పన్నెండు రాసులుగా ఇరవై ఏడు నక్షత్రాలుగా పంచాంగ శాస్త్రము అనగా జ్యోతిష శాస్త్రాన్ని బట్టి తెలుస్తూ ఉంది. అయితే మేషం మొదలుకొని మీనం వరకు ఉన్న, అనగా మేషం మొదలుకొని మరి రేవతి వరకు ఉన్నటువంటి ఆ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆయా నక్షత్రాల యొక్క గమనాన్ని, అంటే అవి ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఆ పౌర్ణిమ రోజు ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రపు పేరుతోనే ఆ యొక్క పౌర్ణిమకు ఆ నక్షత్రపు పేరుతో మాసమునకు పేరు వస్తుంది. ఎలా అంటే ఉదాహరణకు చిత్తా నక్షత్రముతో కూడి ఉన్న పౌర్ణిమ ఉంటే అది చైత్రమాసము అనియు, విశాఖ నక్షత్రముతో కూడి ఉన్న పౌర్ణమి ఉంటే వైశాఖ మాసమనియు, శ్రవణ నక్షత్రముతో కూడి ఉన్న పౌర్ణమి ఉంటే శ్రావణ మాసమనియు, అట్లా కృతికా నక్షత్రముతో కూడి ఉన్నటువంటి పౌర్ణిమను కార్తీక మాసం అంటారు. అయితే శివునకును విష్ణువునకును శాక్తేయులకును అలాగే గాణపత్యాదులకును కుమార స్వామి భక్తాదులకును సౌర భక్తాదులకు అందరికీ కూడా విశిష్టమైన మహా మహిమాన్వితమైనటువంటి మాసము ఈ యొక్క కార్తీక మాసం. ముఖ్యంగా శివునకు ఈ మాసము అత్యంత ప్రీతిపదం. ఎందుకొరకంటే ఈ యొక్క మాసములోనే మరి కేదారి గౌరీ వ్రతాలను నోముతూ ఉంటారు. అందుకే అంటారు మాసంబులకెల్లా ముఖ్యమైన మాసము చైత్రమాసము అంటారు. అయితే ఆ చైత్రమాసమును తలదన్నే విధముగా, అంటే ఆ చైత్రమాసము కంటే కూడా ముఖ్యమైనటువంటి మాసముగా కార్తీక మాసాన్ని శివుడు మరి పేర్కొన్నాడు. కాబట్టి అటువంటి యొక్క కార్తీక మాసములో ముఖ్యంగా కేదారి గౌరీ వ్రతాలు, సత్యనారాయణ వ్రతాలు, ఉమామహేశ్వర వ్రతాలు, దానితో పాటు తులసి కళ్యాణం. తులసి కళ్యాణం అనేటువంటిది మంగళప్రదమైనటువంటి అంశం. ఆ యొక్క తులసి మహాపతివ్రత శ్రీహరిని వివాహము అంటే ముందుగా రాక్షసుడు మరి రాక్షసుని వివాహమాడినను ఆ తర్వాత శ్రీహరి భక్తురాలై అందరికీ ప్రీతిపాత్రమైనటువంటి మహా శక్తి స్వరూపిణి తులసీమాత. అటువంటి తులసీమాత యొక్క వివాహము, దానితో పాటుగా ధనలక్ష్మి పూజలు ఇవన్నీ కూడా ఈ మాసం లోపల ఆచరిస్తారు. ఇక పౌర్ణిమ తర్వాత వచ్చే మరి కృష్ణ పాడ్యము మొదలుకొని అమావాస్య వరకు శివునకు రుద్రాభిషేకాదులు, మహన్యాసపూర్వక రుద్రాభిషేకాదులు, అట్లాగే బిల్వార్చనలు, పురాణ పఠనాదులు ఇవన్నీ కూడా జరపడం అనేటువంటిది పరిపాటి. అందుకే శివుడు ఎంత గొప్పవాడు అంటే శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభారూఢం వాసుకీ కటభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః అని కీర్తించబడే ఆ పరాత్పరుడైన పరమేశ్వరుడు ఇష్టపడ్డటువంటి ఈ మాసములో ఏ పూజ చేసినా, ఏ దేవుణ్ణి ధ్యానించినా, పూజించినా, అర్చించినా, స్తుతించినా ఆ ఆయా దేవతల యొక్క అనుగ్రహం అనేటువంటిది సంపూర్ణంగా ఉంటుంది. అయితే మరి కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటి అనేది ఒక్కసారి పరిశీలిస్తే ఈ మాసములోనే లక్ష్మీదేవి మరి ఆ యొక్క అష్టలక్ష్మీ స్వరూపిణి ధన ధాన్య సంతాన విద్య మొదలుగా గల లక్ష్మీ స్వరూపిణి అయి ప్రజలను మరి వారి యొక్క ఈతి బాధల నుండి రక్షించినట్లుగా లక్ష్మీదేవి చరిత్ర వల్ల తెలుస్తూ ఉంది. అలాగే పాల సముద్రాన్ని మదించిన సందర్భములో ఆ యొక్క పాల సముద్రము నుండి మరి విషము వచ్చిన సందర్భములో ఆ విషాన్ని ఆ ఈశ్వరుడు స్వీకరించి గరళకంఠుడు అంటే నీలకంఠుడు అయ్యాడు అని, దానికి మూలం ఈ మాసమే అని కూడా కథలు కథలుగా చెబుతారు. అయితే మరి అంతటి మహోన్నతమైనటువంటి ఈ మాసములో మనకు ఎందరెందరో భక్తులు, ఎందరెందరో శివశరణులు, ఎందరెందరో అద్వైత యోగులు, విశిష్టాద్వైత యోగులు, ద్వైత యోగులు వీళ్ళంతా కూడా ఈ మాసములో ఆయా ఇష్టదేవతలను పూజించి తమ జీవితాలను చరితార్థము చేసుకున్నారు. ఈ మాసములో ముఖ్యంగా ఆ పాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందువంత.